పరకాల పట్టణంలో యాంటీ డ్రగ్స్ సోల్జర్ పేరుతో ప్రజలతో కలిసి ర్యాలీ నిర్వహించిన పోలీసులు యువత మరియు ప్రజలు మత్తు పదార్థాల బారిన పడి అనేక కుటుంబాలు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నామని పరకాల ఏసీబీ కిషోర్ కుమార్ అన్నారు చిన్నతనంలో సరదా కోసం యువత సిగరెటు గుట్కా అంబర్ లాంటి వాటితో మొదలుకొని గంజాయి ఒక్క డ్రగ్స్ ఇంజెక్షన్ సంబంధిత వాటికి అలవాటు పడి తమ జీవితాలను కోల్పోవడం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం మత్తు పదార్థాలు పూర్తిగా నిషేధించింది మత్తు పదార్థాలను ఉపయోగించిన అమ్మిన వారిపై కఠిన శిక్షలు విధించబడతాయని అన్నారు ఒక్కసారి మీరు ప్రత్యక్షంగా చూడాలని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి ఇస్తాను ఎందుకంటే మత్స్య పదార్థాలు అనేది మన అందరికీ తెలుసు అది ప్రజలు విరివిగా ఉపయోగించాలని ఏ విధంగా అయితే డైలాగ్ అడుగు మనం ఆపట సెటిల్ చేస్తామో డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు పర్టికులర్ గా డ్రగ్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఈ రెండు నెంబర్ మరొకసారి చెప్తున్నా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబల్ వన్ డబల్ వన్ అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ వన్ ట్రిపుల్ ఫోర్ సిక్స్ ఈ సంబంధించిన నెంబర్ కూడా డ్రగ్ సోల్జర్ గా మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటూ లాస్ట్ అండ్ లీస్ ప్రోగ్రామ్ ఇప్పుడు మనం అందరం కూడా అని తెలుస్తున్నాము మేము పెట్రోలింగ్ పెంచుతున్నాము మేము అదే కదా పిల్లలతో కూడా ఈ మధ్యలో ఒక ప్రోగ్రామ్ పెట్టి ఇక్కడ ఉన్న పిల్లలతో కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టి వాళ్ళకు ఒక అవేర్నెస్ కల్పిస్తాము అవేర్నెస్ దానివల్ల నష్టాలు ఏందో పిల్లలు తెలియాలి తెలియకుంటే వాళ్ళు ఏమైతున్నట్టుంటే వాళ్ళు దానికి అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ ఎక్కడెక్కడ ఈ విలేజ్లు ఉన్నాయో మా నోటీస్ ఖర్చు ఆ ఏరియాల